మీకు ఒక సంగతి చెప్పాలి. ఓ తాగుబోతు భర్త తన భార్యను బాగా కొట్టి వెళ్ళిపో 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 నీ పుట్టింటికి వెళ్ళిపో అంటున్నాడు. సరే, చాలా కాలం ఓర్చుకుని ఈ భార్య బట్టలు సర్దుకుని బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్తూ వెళ్తూ గ్యా గేట్ దగ్గరికి వెళ్ళి గేటు దగ్గర ఆగి బ్యాగ్ కింద పెట్టింది. కిటికీలో నుంచే చూస్తున్నాడు వెళ్ళిపోతుందా లేదా అని. ఇంకేంటి వెనక్కి వచ్చేసిద్దా ఏంటి అనుకుంటున్నాడు. ఆవుకి ఆవు దూడకి గడ్డేసి మరలా ఆ బ్యాగ్ తీసుకుని ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంటే వెనకాలే వెళ్ళి ఆమెను తీసుకొచ్చుకున్నాడు. ఆమె లేనిదే ఆమె చేసే పనులు ఎవరూ చేయలేరు, నిర్వర్తించలేరు, ఇతను దిద్దుకోలేడని ఇతనికే తెలుసు. ఆమె వెళ్ళలేదని తెలుసు, ఆమెను పంపితే ఉండలేనని తెలుసు. అయినా కొంతమంది భర్తలు వెళ్ళిపో పుట్టింటికి వెళ్ళిపో వెళ్ళిపో అంటారు కదా. ఎందుకు సహోదరు?